టీం అనేది ఒకటి ఫామ్ అయింది. శక్తి టీం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, ఎక్కడైనా సరే ఈవ్ టీజర్స్ ఎవరైతే ఉంటారో అమ్మాయిల పట్ల ముఖ్యంగా వాళ్ళ మాటల ద్వారా, వాళ్ళ చేతల ద్వారా, వాళ్ళ చూపుల ద్వారా, వాళ్ళ ద్వారా మీకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా తప్పనిసరిగా మీరు శక్తి టీం కి ఇన్ఫార్మ్ చేయొచ్చు. ఓకేనా? ముఖ్యంగా గుంతకల్ సబ్ డివిజన్ లో శక్తి టీం ఇన్ఛార్జ్ గా పద్మ మేడం గారు ఉన్నారు. అలాగే ప్రతి స్టేషన్ కి కూడా ఇన్ఛార్జెస్ సిఐ స్థాయి అధికారులు ఉంటారు. మీరు ఎవరికైనా కూడా మీకు వచ్చిన సమస్యని చెప్పొచ్చు. దాంతో పాటుగా శక్తి యాప్ అనేది ప్లే స్టోర్ లో డౌన్లోడ్ చేసుకుని అందులో ఉన్న ప్రతి ఒక్క అంశాన్ని మీరు ఉపయోగించుకొని పోలీస్ వారి యొక్క సహాయ సహకారాలు కూడా పొందే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవతః. ఎక్కడ అమ్మాయిలు కానీ ఎవరైనా కానీ, ఇక్కడ నేనేమంటున్నానంటే ఈ శ్లోకం నేను చెప్పింది కాదు, మన వేదాలు కూడా చెప్తున్నాయి. ఎక్కడైతే ఆడవారు పూజింపబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారనేది. అందుకే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మన దేశవ్యాప్తంగా కూడా మన అనంతపురం జిల్లాలో నిర్వహించడానికి ఒకే ఒక కారణం ఏంటి అని అంటే, పురుషులతో సమానంగా అమ్మాయిలు కూడా విద్యలో కావచ్చు, ఈవెన్ ఏ బిజినెస్ లో కావచ్చు, దేంట్లో అయినా కూడా సమానంగా రావాలి. అప్పుడే అభివృద్ధి అనేది వంద శాతానికి చేరుతుందనే ఒక గొప్ప సంకల్పంతోనే ఇలాంటి కార్యక్రమాలని నిర్వహిస్తుంటారు. ఇలాంటి ఈ కార్యక్రమంలో ఇంకా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, చూడండి మా, ఒకటి గుర్తు పెట్టుకోండి, రూపాయికి బొమ్మ బొరుసు ఎలాంటివో ఒక వ్యక్తిలో మంచి చెడు కూడా అలాంటివే. అర్థమవుతుందా? ఆ చెడు అనేది ఉంది కాబట్టి ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఎన్నో చట్టాలు మహిళలకి అనుకూలంగా ఉన్నాయి. అయినప్పటికీ కూడా మారాల్సింది ఎవరు? మనం. మనలో ఉన్నటువంటి ఆలోచన విధానం అనేది మారాలి. ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ని మీరు కంట్రోల్ చేసుకోవాలి. ఎప్పుడైతే మనకి ఎలా ఒకరు ఒక వ్యక్తి మీద కానీ ఒక వస్తువు మీద కానీ మనకు ఇంట్రెస్ట్ ఎలా ఉంటుంది, ఫీలింగ్స్ అనేవి ఎలా వస్తాయంటే, జస్ట్ మనం గమనించాల్సింది ఏంటంటే మనలో గ్లాండ్స్ అనేవి ఉంటాయి, గ్రంథులు అనేవి ఉంటాయి. ఓకేనా? వాటి వల్లనే మనకు ఈస్ట్రోజన్, టెస్టోస్టిరాన్ ఇలాంటి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది ఉండడం వల్లనే మనకు చెడు ఆలోచనలు అనేవి కలగడం జరుగుతుంది అనమాట. అర్థమవుతుందా? ఎప్పుడైతే మనలో ఉన్నటువంటి హార్మోన్స్ కావచ్చు, అలాగే ఇక్కడ ఎమోషన్స్ కావచ్చు, బ్యాలెన్స్ గా ఉండాలి. బ్యాలెన్స్డ్ గా లేకపోయినప్పుడు మాత్రమే ఇలాంటి ఇబ్బందులు కానీ అలాంటి ఫేస్ చేసే ఆ వ్యక్తిత్వం అనేది ఒక మనుషులలో అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటి అని అంటే, మంచిగా మన ఎమోషన్స్ ని మనం కంట్రోల్లో ఉంచుకోవాలి. ఓకేనా? ఒక తల్లిని తల్లిగా చూడాలి, బిడ్డను బిడ్డగా చూడాలి. అర్థమవుతుందా? సో కాబట్టి ఇలాంటి ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ని కూడా మీరందరూ కూడా అలా మెయింటైన్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. నాకు ఇంతటి గొప్ప అవకాశం ఇచ్చారు. ఇక్కడే చదువుకొని ఇక్కడే జాబ్ చేస్తూ ఈ రోజు ఈ స్టేజ్ మీద మాట్లాడే అవకాశం రావడం నిజంగా నా పూర్వజన్మ సుకృతం. Thank you sir, thank you so much.